Welcome to NGK9 news. పిల్లాయిపల్లిలో వైభవంగా నాంచారమ్మ జాతర మొక్కులు చెల్లించుకున్న భువనగిరి ఎమ్మెల్యే కుంభ అనిల్ కుమార్. మే 12 ప్రతి ఏడాది వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజు ఎర్కలి నాంచారమ్మ కళ్యాణోత్సవం అధికారికంగా ప్రభుత్వం నిర్వహిస్తుంది. ఈ జాతర కన్వీనర్లుగా కుతాడి రాములు, కుతాడి కుమార్ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో జాతర అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ జాతరకు ముఖ్య అతిథిగా భువనగిరి ఎమ్మెల్యే కుంభ అనిల్ కుమార్ హాజరై అమ్మవారికి మొక్కులు తీర్చుకున్నారు. అదేవిధంగా టీపీసీసీ ప్రచార committee chairman Madhu Yashki, Telangana finance corporation chairman Sircilla Rajaiah అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్సీ కుంభ రవిబాబు అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం సాయంత్రం బోనాల ఊరేగింపు, పోతురాజుల ఆటపాటలతో అంగరంగ వైభవంగా పిలాయిపల్లిలో తెలంగాణ రాష్ట్రం నుండి ఎరకల ప్రజలు, పిలాయిపల్లి గ్రామ అన్ని పార్టీల నాయకులు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు పాల్గొన్నారు. ఈ జాతరలో బుడ్డ సత్యనారాయణ, మండలపురం గోపాల్, రాంపల్లి నరసింహ, రఘు, శేఖర్, నల్గొండ శ్రీనివాస్, కండల వెంకటేష్, విశ్వనాథ్, సదానందం, మాన్పాటి భిక్షం, మల్లేష్, మహేష్, వెంకటేష్, క్యాసారం పోచయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పిలాయిపల్లి గ్రామంలో ఎరుకల నాంచారమ్మ తల్లి జాతర జరుగుతుంది. ఈ జాతర ఈ రాష్ట్రమే కాదు, తెలంగాణ కాకుండా ఆంధ్రాలో కూడా ఎక్కడ కూడా జరగదు. ఇక్కడ వెలిసిన తల్లి ఎరుకల నాంచారమ్మ, స్వయంభూ వెలిసిన తల్లి రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్నారంటే ఇక్కడే. సో అట్లాంటి ఇది గత 4-5 ఏళ్ళకెళ్ళి ఈ పండుగ జాతర పెద్దగా జరుపుకుంటున్నారు. ప్రతి సంవత్సరం కూడా మేము వస్తున్నాం. మా ఎరుకల సోదరులకు కూడా ఈ సందర్భంగా వాళ్ళ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మరి మేము 4 ఏళ్ల కింద వచ్చినప్పటికి ఇప్పటికి గుడి కూడా బాగా డెవలప్ చేసిండ్రు. చాలా సంతోషం. మీకు మాకు మనందరికీ ఎరుకల నాంచారమ్మ తల్లి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ ఈ పిలాయిపల్లి, ఈ పోచంపల్లి ప్రాంత ప్రజలందరి మీద కూడా ఆ తల్లి ఆశీర్వాదం ఉండాలి. మరి అట్లనే మీకు కూడా మీకు సంబంధించిన హక్కులన్నీ కూడా మాట్లాడుతుంటే ఇప్పుడే మా కుమార్ రాష్ట్ర అధ్యక్షులు, మా మల్లేష్ గాని, రాములు, సత్యనారాయణ వీళ్ళంతా కూడా రాష్ట్ర కమిటీ, శ్యామల మహిళా నాయకురాలు, మహేష్, శేఖర్ వీళ్ళందరూ కూడా మరి ఎప్పుడు కూడా ఈ యొక్క పండుగ కోసం, పండుగ సందర్భంగా కానీ ఈ జాతి కోసం వాళ్ళు ఎప్పటికప్పుడు కొట్లాడుతున్నారు. మాకు సంబంధించి ఇప్పుడు 5 లక్షల రూపాయలు కేటాయిస్తుంది ప్రభుత్వం. ఇంకా బాగా చేయాలి, అనేక వేరే వాళ్ళందరికీ కూడా బాగా చేస్తా ఉంది ప్రభుత్వం. నూతనంగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి మాకు కూడా ఇంకా బాగా చేయాలి. రేవంత్ అన్న ఆ రోజు మాట ఇచ్చిందని చెప్తున్నారు. తప్పకుండా అన్నకు మీ మాట తీసుకెళ్తామని కూడా ఈ సందర్భంగా చెప్తూ, మరి మీకు సంబంధించి మా పరిధిలో భువనగిరి నియోజకవర్గంలో ఇక్కడ మరి పిలాయిపల్లి నుంచి ఇక్కడ గ్రామంలో ఉన్నప్పటికీ టెంపుల్ దాదాపు కిలోమీటర్ పైచిలుకున్న రోడ్డుకు మంచి రోడ్ వేయడానికి, సీసీ రోడ్ వేయడానికి 1,20,00,000 ఫండ్స్ శాంక్షన్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. తుది దశలో ఉంది, అది తొందరగా అవుతుందని ఆశిస్తున్నాం. తొందరగా అయిపోతుంది, దాన్ని ఎంబడి చేసుకుంటాం. సో మీకు సంబంధించి ఇది ఒకటి చేస్తే బాగా అవుతుంది. ఈ టెంపుల్ కూడా మీరు మన కులస్తులు కానీ మనం అందరం కూడా కలిసి టెంపుల్ బాగా చేసుకున్నాం. సో మీ అందరి కళలు, మీ ఆశయాలు కూడా తల్లి ఆశీర్వాదంతో అంత బాగా జరుగుతాయి. Okay, thank you. Pillaipalli గ్రామస్తులందరూ కూడా నిజంగా మీకు సరే, మీరంతా నాయకులంతా బయట రాష్ట్రం హైదరాబాద్ కానీ నలుమూలలకి వెళ్ళి వచ్చిన పిలాయిపల్లి గ్రామస్తులు మీకు ప్రోత్సాహం మంచిగా ఇస్తున్నారు, అందులో ఏ మాత్రం సందేహం లేదు. సో వాళ్ళకు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తూ, అనాదిగా ఏకలవ్య కులస్తులు, ఎరకల కులస్తులుగా పిలువబడుతున్నటువంటి కులం వారు వారి యొక్క ఆరాధ దైవమైనటువంటి నాంచారమ్మ, ఇలా స్వయంభు వెలిసినటువంటి నాంచారమ్మ జాతరకు అనేక మంది భక్తి శ్రద్ధలతోటి, వినయ విధేయతలతోటి ఇక్కడికి వచ్చి వాళ్ళు బోనాలు చేసి మొక్కులు చెల్లించుకుంటా ఉన్నారు. విద్య ప్రధానమే అయినప్పటికీ కూడా సాధన చేస్తే సాధించలేని ఏది లేదని, కుల వర్ణ వర్గాలకు వ్యతిరేకంగా దానికి సంబంధం లేకుండా ఏకలవ్యుడు వారి యొక్క సామర్థ్యాన్ని చూపించి ఈ జాతికి ఒక ఆదర్శం చూపించినటువంటి గొప్ప కులం ఏదైతుందో అది ఎరకల కులం అనేటువంటి మాట ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎరకల కులస్తులను ఏకలవ్య కులస్తులకు ఒక సంఘం ఏర్పాటు చేసి దానికి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి కార్పొరేషన్ చైర్మన్ సభ్యులు నియమించబోతున్నందుకు వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. శక్తి ఎవరిది సొత్తు కాదు, జ్ఞానం ఎవరి సొత్తు కాదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పిన నానుడికి అనుగుణంగా శక్తి సామర్థ్యాలు ఆనాడు చూపించినటువంటి ఏకలవ్యుడు ఈ రోజు మనకందరికి స్ఫూర్తిదాయకంగా ఉండాలని, కావలసినంత భుజబలం ఉన్నది. ఈ భుజబలానికి జ్ఞాన బలాన్ని కనుక జోడిస్తే మనల్ని ఎదుర్కొనే శక్తి ఎవరికి లేదు అనేటువంటి విశ్వాసంతో మనం ముందుకు వెళ్దాం అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆ దేవత మూర్తి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి భక్తుల యొక్క కోరికలను తీర్చి వాళ్ళ కొంగు బంగారమై నిలుస్తుందని ఆ దేవతకు మనసు నిండుగా లోతనే హృదయంతో నా మొక్కులు అప్పచెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రాలలో ఏకలవ్య వారసులు, ఎరుకల ముద్దుబిడ్డలు ఈ రాష్ట్రాలే కాకుండా దేశవ్యాప్తంగా లక్షలాది మంది ఏకలవ్య వారసులు ఉన్నారు. అంతరించిపోతున్నటువంటి భాష, సంస్కృతి, సాంప్రదాయాలు అంతరించిపోవడానికి వీల్లేదు. ఇవాళ చదువుకుని విజ్ఞానవంతులైనటువంటి ఏకలవ్య వారసులు భారతదేశంలో దాదాపు 15 రాష్ట్రాలతో పాటు ప్రపంచవ్యాప్తంగా అనేకమైనటువంటి దేశాలలో కూడా విస్తారంగా విస్తరించి ఉన్నారు. చాలా మందికి గ్రామీణ వ్యవస్థలో నుంచి పట్టణ ప్రాంతాల్లోకి వచ్చినటువంటి బిడ్డలకి ఎరుకల భాష యొక్క భాష, సంస్కృతి, వ్యవహారాలు సక్రమంగా తెలియకపోవడం, తరాలు మారే కొద్దీ జీవన విధానాలలో మార్పు రావడం, సంస్కృతిలో భాగంగా భాషా వ్యవహారాలు అంతరించిపోతున్నటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల నుంచి రాబోయే తరాల వారిని బయటకు తీసుకురావాలని ఒక మంచి ప్రయత్నం. ఎరుకల నాంచారమ్మ ఆదర్శంగా ఇక్కడ ఒక టెంపుల్ని ప్రతిష్ఠింపజేసి ప్రతి సంవత్సరం రాష్ట్ర పండుగగా తెలంగాణలో దీన్ని చేసుకోవడం అనేది గర్వించదగ్గ విషయం. దీనికి ప్రధానమైనటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. మరి వాళ్ళ పేర్లు పేర్లు చెబితే చాలా, అందరి పేర్లు నేను చెప్పాలి. సో వీళ్ళలో ప్రధానంగా రాములు గారు కానివ్వండి, కుమార్ గారు కానివ్వండి, చాలా మంది ఉన్నారు. ఇవన్నీ పేర్లు చెప్పడం సాధ్యం కాదు కాబట్టి చాలా సంతోషం. వారికి మనస్ఫూర్తిగా మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.